హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను చాలా బాగున్నానండి. వింటర్లో పెంచుకోవాల్సిన అందమైన పూల మొక్కల్లో petunia ఒకటి. శీతాకాలంలో నర్సరీస్లో ఎక్కువ ఈ petunia పూల మొక్క మనకి కనిపిస్తుంది. petunia నాకు చాలా చాలా ఇష్టమైన మొక్క అండి. ఎందుకంటే చిన్న మొక్కను తీసుకొచ్చి కుండీలో వేస్తే చాలు, ఇలా కుండీ నిండా పెరిగిపోయి మొక్క మొత్తం కూడా ఇలా గ్యాప్ లేకుండా పువ్వులు పూస్తుంది. ఈ అందమైన petunia మొక్కను మనం ఇంట్లో ఎలా పెంచుకోవాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఇలా అన్ని విషయాలు ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. So without any further delay let's get started. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ఈ petunia పూలలో దొరికే రంగుల గురించి. ఎన్నో రకరకాల రంగుల్లో ఇది దొరుకుతుంది. Pink, red, white, violet, peach, magenta ఇలా అన్ని రంగుల్లో నర్సరీస్లో దొరుకుతుంది. petunia మొక్కలు పొడవు ఎక్కువ పెరగవు, వెడల్పుగా పెరుగుతుంటాయి, బుషీగా పెరుగుతాయి అన్నమాట. ఇంకా వీటి వేర్లు కూడా చాలా డెలికేట్గా సన్నగా ఉంటాయి, ఎక్కువ లోతు పెరగవు. కాబట్టి వీటికి వెడల్పు ఎక్కువ, లోతు తక్కువ ఉండే ఇలాంటి కుండీలను మనం ఉపయోగించాలి. ఇలాంటి రౌండ్ టబ్స్లో నాటుకుంటే పూలు పూసిన తర్వాత చూడడానికి కూడా చాలా అందంగా ఉంటాయి. petunia మొక్కలను ఎలాంటి మట్టి మిశ్రమంలో నాటుకోవాలంటే వీటి వేర్లు చాలా సన్నగా డెలికేట్గా ఉంటాయని చెప్పాను కదా, కాబట్టి మట్టి చాలా లూజ్గా ఉండాలి. యాభై శాతం మట్టి, ఇరవై శాతం కంపోస్ట్, ఇరవై శాతం ఇసుక, పది శాతం కోకోపీట్ కలిపి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ కోకోపీట్ లేకపోతే ఆ పది శాతం కూడా ఇసుకను కలిపేసుకోండి. బంకమట్టి లాంటిది అస్సలు ఉపయోగించకూడదు. petunia మొక్కలను హ్యాంగింగ్ బాస్కెట్స్లో పెంచుకుంటే చాలా చాలా అందంగా ఉంటాయి. ఎక్కువ హైట్ పెరగవు కాబట్టి హ్యాంగింగ్ బాస్కెట్స్లో చాలా అందంగా ఉంటాయి. తర్వాత దీనికి ఫెర్టిలైజర్ విషయానికి వస్తే వారానికి ఒకసారి లిక్విడ్ మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఇస్తే బాగా పెరుగుతాయి. లిక్విడ్ మస్టర్డ్ కేక్ ఫెర్టిలైజర్ ఎలా తయారు చేయాలో మీకు చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను. మస్టర్డ్ కేక్ అంటే ఆవపిండి. మీ దగ్గర ఎన్ని petunia మొక్కలుంటే ఒక్కో మొక్కకు రెండు గ్రాముల చొప్పున ఈ ఆవపిండిని ఇవ్వాలి. వింటర్లో దొరికే సీజనల్ ఫ్లవర్ ప్లాంట్స్ అన్నింటికీ కూడా ఈ మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజరే చాలా మంచి ఫెర్టిలైజర్ అన్నమాట. వింటర్ ఫ్లవర్స్కే కాదు, అన్ని పూలు పండ్ల మొక్కలకు కూడా ఇది చాలా మంచి ఫెర్టిలైజర్ అండి. నా దగ్గర ఎనిమిది మొక్కలు ఉన్నాయి. ఒక్కో దానికి రెండు గ్రాముల చొప్పున పదహారు గ్రాములు తీసుకొని ఒక లీటర్ వాటర్లో వేసి దీనిని మూత పెట్టి మూడు రోజులు పులియబెట్టాలి, అంటే ఫెర్మెంట్ చేయాలి. రోజు ఒకసారి మూత తీసి లిక్విడ్ని కలుపుకోవాలి. మూడు రోజుల తర్వాత ఈ నీటికి ఇంకొక రెండు లీటర్ల వాటర్ కలిపి డైల్యూట్ చేసుకోవాలి. డైల్యూట్ చేయకుండా బాగా థిక్ కన్సిస్టెన్సీలో ఈ ఆవపిండిని మొక్కలకు అస్సలు ఇవ్వకూడదు. దీనిలో ఉండే వేడి వల్ల వేర్లు కాలిపోవచ్చు, కాబట్టి బాగా డైల్యూట్ చేసే ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ పది గ్రాముల ఆవపిండిని రెండు లీటర్ల వాటర్తో డైల్యూట్ చేయాలి. ఇరవై గ్రాములైతే నాలుగు లీటర్ల వాటర్తో డైల్యూట్ చేయాలి.
ముప్పై గ్రాములైతే ఆరు లీటర్ల వాటర్తో డైల్యూట్ చేయాలి. అంటే ఒక లీటర్కి ఐదు గ్రాములు ఉండేలాగా చూసుకోవాలన్నమాట. నేను తీసుకున్నది పదహారు గ్రాములు కాబట్టి మొత్తం మూడు లీటర్ల వాటర్తో డైల్యూట్ చేసుకున్నాను. మీకు క్యాల్కులేషన్ అర్థమైంది అనుకుంటున్నా. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. దీనిని ఇప్పుడు ఒక్కో మొక్కకు మూడు వందల ఎంఎల్ చొప్పున ఇవ్వాలి. ఇలా వారానికి ఒకసారి ఇవ్వాలి. ఇంకొక ఫెర్టిలైజర్ ఏంటంటే ఎస్ఎస్పి, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్. ఇది ఒక పావు చెంచా. మీ దగ్గర ఎస్ఎస్పి లేకపోతే డిఏపి గుళికలు ఒక ఐదారు ఇవ్వచ్చు. ఇంకా రెడ్ పొటాష్, పువ్వులు బాగా పూయాలంటే మొక్కకు పొటాషియం ఇవ్వాలి కదా, పొటాష్ ఒక పావు చెంచా తీసుకోండి. మీ దగ్గర రెడ్ పొటాష్ లేకపోతే N P K fertilizer zero is to zero is to fifty తీసుకోండి. ఇప్పుడు నేను ఎస్ఎస్పి, రెడ్ పొటాష్ ఈ రెండు కలిపి మొక్కకు ఇస్తున్నాను. ఇలా మీరు పదిహేను రోజులకు ఒకసారి మొక్కకు ఇస్తూ ఉండాలి. ఇందాక చెప్పిన మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఫెర్టిలైజర్ వారానికి ఒకసారి, ఇదేమో పదిహేను రోజులకు ఒకసారి ఇస్తే ఇలా కుండీ నిండుగా పువ్వులే పువ్వులు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే petunia మొక్కకు పొద్దున్న నుండి సాయంత్రం వరకు కూడా ఎండ కావాలి. ఎండ ఎక్కువ ఉంటేనే ఇది బాగా పువ్వులు పూస్తుంది. కాబట్టి పూర్తిగా ఎండగా ఉన్న ప్రదేశంలో మొక్కను పెంచుకోవాలి. కనీసం ఐదు నుండి ఆరు గంటల ఎండ మొక్కకు అవసరం. petunia మొక్క కంటిన్యూగా పువ్వులు పూస్తూ ఉండాలంటే ఇలా వాడిపోయిన పువ్వులను తుంచేస్తూ ఉండాలి. మీరు వాడిపోయిన పూలను అలానే మొక్కకు వదిలేస్తే విత్తనాలు తయారవడం మొదలవుతుంది. విత్తనాలు తయారు చేయడం మొక్క ప్రారంభిస్తే మొక్క దాని ఎనర్జీ అంతా కూడా విత్తనాలు తయారు చేయడానికే ఉపయోగిస్తుంది. కొత్త మొగ్గలు పువ్వులు తగ్గిపోతాయి. కాబట్టి ఇలా ఎప్పటికప్పుడు వాడిపోయిన పూలను తీసేయండి. petunia విత్తనాలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. సీడ్స్ ఎలా కలెక్ట్ చేయాలో కూడా తెలుసుకుందాం. ఒక సబ్స్క్రైబర్ అడిగారు petunia seeds ఎలా కలెక్ట్ చేయాలి అని. సో చూద్దాం రండి. చూడండి, ఇది పువ్వు ఎండిపోయిన తర్వాత ఈ కాడలో విత్తనాలు తయారవుతాయి. దీనిని కట్ చేసి ఇలా ఓపెన్ చేస్తే చూసారా, చిన్న చిన్నగా నలుపు రంగులో ఉన్నాయి కదా, ఇవే వీటి విత్తనాలు. ఇలా మీరు petunia విత్తనాలు కలెక్ట్ చేసుకోవచ్చు. ఒక్క దాంట్లోనే ఎన్ని విత్తనాలు ఉన్నాయో చూడండి. ఏప్రిల్ నెలలో petunia ఫ్లవరింగ్ సీజన్ ఎండ్ అయ్యేటప్పుడు సీడ్స్ కలెక్ట్ చేసుకుని నెక్స్ట్ వింటర్కి దాచుకోవచ్చు. ఇది చూడండి, ఇందులో ఇంకా విత్తనాలు తయారవలేదు, పచ్చిగా ఉంది కదా. ఇది ఎండిపోయాక పగిలినట్లు అనిపిస్తుంది. అప్పుడు విత్తనాలు కలెక్ట్ చేసుకోవాలి. నేను చూపించిన petunia పూలు ఎలా ఉన్నాయి, నచ్చాయా మీకు? వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అంతవరకు bye bye, take care and happy gardening.